హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇక స్టోరీలోకి వెళ్ళకన్నా ముందు ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా స్టోరీలోకి వెళ్తే, అమ్మమ్మ హాస్పిటల్లో ఉందంటే చూద్దామని వెళ్ళిన నాకు పెద్ద షాకే తగిలింది. అమ్మమ్మ బెడ్ పక్కన కూర్చొని ఉండగా ఇంజెక్షన్ ఇవ్వాలని నర్సు తలుపు తీసుకుని వచ్చింది. వెనుకకు తిరిగి చూసేటప్పటికి నర్స్ని చూసి మతిపోయింది. మంచి ఎరుపు రంగు, పెరిగిన మాలములి కుట్టి తెల్ల చీర కట్టుకొని, చేతిలో సూది పట్టుకొని, ఎత్తు మడతల చెప్పులు వేసుకొని నడుస్తూ వస్తుంది. కొబ్బరి బొండంలాగా ఊగుతూ ఉన్నాయి. రెండు చేతులతో పట్టిన చాలా అందంగా ఉన్నాయి. అమ్మ బాబోయ్ ఏమి ఫిగరు అనుకున్నాను. ఎవడు వేసుకుంటాడో కానీ స్వర్గమే వాడికి అని అనుకున్నాను. ఇంజెక్షన్ ఇస్తుందని బెడ్కి అటువైపు వెళ్ళి నిల్చున్నాను. ఆమె అందాలను చూస్తూ అలానే ఆస్వాదిస్తూ ఉన్నాను. నా ఊహ పసిగట్టినట్టుంది. నన్ను కవ్వించే విధంగా పైటను కావాలనే కొంచెం జరిపి ఇంజెక్షన్ ఇస్తూ వచ్చిరాని తెలుగులో మామగారూ బాగుందా అని అడుగుతూ నా వంక కొంటెగా చూసింది. నా తమ్ముడు మాత్రం లేచి నించున్నాడు. పేషెంట్ కాళ్ళకి బ్యాండేజ్ వేయాలి, కాస్త ఆమె కాళ్ళు పట్టుకోరా అని అడిగిన నా సమాధానం కోసం నా మొహంలోకి చూసి నా కళ్ళలోని కోరికను ఇట్టే కనిపెట్టింది. ఆమె పక్కకు వచ్చి అమ్మమ్మ కాళ్ళు పట్టుకోగానే నా ధ్యాసంతా ఆమె యతసంపదల మీదనే ఉంది. పని చేస్తుంటే చేతులు తగులుతున్నాయి. నా నడుముకు ఆమె తొడలు నడుము తగులుతూ నాకు పిచ్చెక్కిస్తున్నాయి. అనుకోకుండా ఒకసారి కొంచెం ఆమె ముందుకు వంగడంతో ఆమెవన్నీ నాకు కనిపించాయి. వెంటనే మా తమ్ముడు మాత్రం బుస కొడుతున్నాడు. ఒక అరనిమిషం అయిపోగానే అనుభవించాక ఆమె నిలువుగా నిలబడి మళ్ళీ రెండు గంటల తర్వాత ఇంకో ఇంజెక్షన్ ఇవ్వాలంటూ నాకు కన్నుకొట్టి వెళ్ళింది. వెయ్యాలి ఈ పిట్టని ఎలాగైనా సరే దాని బలిసిన ఒళ్ళంతా కుమ్మేయాలని అనుకున్నాను. మళ్ళీ ఇంజెక్షన్ ఇవ్వడానికి వచ్చినప్పుడు ఎలాగైనా మాట కలిపి అడిగేయాలని డిసైడ్ అయిపోయాను. అమ్మమ్మని చూడడానికి మా మామయ్య వస్తే రాత్రికి నేను పడుకుంటాను, నువ్వు వెళ్ళిపో అని తొందర చేసి ఆయనను గమ్మున గది నుంచి తోసేశాను. బాత్రూంలోకి వెళ్ళి సంబరంగా మొహం కడుక్కొని ఫ్రెష్గా అందంగా రెడీ అయి బయటకు వచ్చాను. ఒక పావు గంటలో సూది మందు ట్రే పట్టుకొని విలాసంగా అటూ ఇటూ ఊగుతున్న బంతులతో లోపలికి వచ్చింది.
ఒక చెలికత్తెను తోడు తీసుకుని లోపలకు వచ్చింది. నీరసంగా మొహం పెట్టి నా వైపు ఓరగా చూస్తూ ఈ రాత్రంతా మా అమ్మగార్ని సరిగ్గా చూసుకో. నేను కొంచెం సేపు రెస్ట్ తీసుకుని వస్తాను నా రూంలో అని ఆమెకు చెప్పి నా వైపు తిరిగి ఇంకో పది నిమిషాలయ్యాక నా గదికి రండి. కొన్ని మందుల పేర్లు రాసిస్తాను. కొనుక్కొచ్చి అమ్మగారికి రాత్రి ఇవ్వాలి అంటూ చెప్పులు టకటకా వేస్తూ వెళ్ళిపోయింది. ఇంకో ఆమె ఇంజెక్షన్ ఇచ్చి వెళ్ళిపోగానే నర్సు గది ఎక్కడో కనుక్కుని నేను గబగబా అటువైపు కదిలాను. గది ముందు నిల్చుని తలుపు తట్టాను. రెండు నిమిషాలకి ఆమె తలుపు తీసింది. నేను ఆశ్చర్యపోయాను. ఆమె ఒంటిమీద ఒక టవల్ తప్ప ఏమీ లేదు. ఒళ్ళంతా తడిలా వుంది. అప్పుడే స్నానం చేసి వచ్చినట్టుంది. సగం
అందాలు మొత్తం కనిపిస్తున్నాయి. అయితే ఒక బెత్తెడు కిందనుంచి కడుపు పట్టి వున్న తొడలు కవిస్తున్నాయి. టవల్ లోపల బట్టలు ఏమీ లేవని తెలిసిపోయింది. ఇంత త్వరగా రమ్మనలేదే? మా నర్సు వచ్చిందేమో అనుకుని తలుపులు తీశా అంటూ మళ్ళీ బాత్ రూమ్ లోకి వెళ్ళి దూరింది. ఏం చేయాలో తెలియని నేను గదిలో బల్ల దగ్గర వున్న కుర్చీలో నిలబడ్డాను. నాకు మాత్రం చాలా మూడొస్తోంది. గుండె వేగంగా కొట్టుకుంటోంది. బాత్ రూమ్ లో వున్న ఆమె నగ్న దేహాన్ని తలుచుకుంటూ. ఐదు నిమిషాల్లో తన మామూలు బట్టలు వేసుకుని దగ్గరకు వచ్చింది. ఆమె వంటినుంచి వస్తున్న సువాసన నన్ను మంత్రముగ్దుణ్ణి చేస్తోంది. ఆవేశం ఆగకుండా వుంది. మొహం ఎర్రబడి వుంది. ప్యాంటు జిప్పు తెరుచుకుపోతుందేమో అని చాలా భయంగా వుంది. మా తమ్ముడు మాత్రం తాండవం చేస్తున్నాడు. అవకాశం వదలకూడదనుకుని మీకోసం ఆగలేక వచ్చేశా హా మీ మందుల కోసం అని మాత్రం అన్నాను. నా తత్తరపాటు, ఆవేశం చూసి ఆమె బల్లమీదకు వంగి మందుల పేర్లు రాసిన కాయితం నాకు ఇస్తూ. సేఫ్టీ వుందా మరి? అనేసరికి ఒక్కసారిగా ఆశ్చర్యపోయాను. సేఫ్టీ కొనుక్కుని నిమిషంలో మళ్ళీ ఆమె గదిలోకి వచ్చిపడ్డాను. అటు తిరిగి వంగుని ఏదో రాస్తున్న ఆమెను చూసి గట్టిగా హత్తుకున్నాను. ఏమిటింత అంత ఓపెన్ గానా? ఎవరైనా చూస్తే నా ఉద్యోగం పోతుంది అంటూ గారాలు పోయింది. ఒక అడుగులో తలుపు బిగించి వచ్చి ఆమెను అమాంతంగా వెనుకనుంచి కౌగిలించుకుని ఆమె ఎత్తయిన ఎదసంపదను గట్టిగా పట్టుకున్నాను. ఆమె నుంచి గాని కామ్ చంకలానించుకొని నా రెండు చేతులు పోనిచ్చి తన ఎద సంపదను గట్టిగా పట్టుకున్నాను. నెమ్మదిగా చెయ్యాలి. ఏమి ఏపుగా ఉన్నాయి ఈ అందమైన ఎద సంపద అనుకుని గట్టిగా అలాగే హత్తుకొని పట్టుకొని ఉన్నాను. ఆమె ఆవేశపడకు, ఈ తెర తెర వెనక బెడ్ ఉంది, అక్కడనే ఉండి అని చెప్పి అటుగా దారి తీసింది. ఆమె బెడ్ మీద కూర్చోగానే ఆమె పైట లాగేసి జాకెట్ హుక్స్ మొత్తం తీసేశాను. లోపల ఏమీ వేసుకోలేదు. ఆమె ఎద సంపద ఇంకా చాలా అందంగా కనిపిస్తున్నాయి. చాలా పెద్ద సైజు. గుటకలు వేస్తూ నన్ను చూసి బాగున్నాయా అంటూ తన రెండు చేతులతో వాటిని పట్టుకొని నా మొహం కేసి చూసింది. పిక్కెచ్చి పిచ్చెక్కిచ్చి ఉన్న నేను ఒక ఎంతో సంతోషంగా ఉన్నాను. ఆమె మెల్లగా పక్క మీదకు ఒరిగి నన్ను ఆమె కిందకు లాక్కుంది. మెత్తని ఆమె పొట్ట మీద వాలిన నా ఒళ్ళు ఆనందంతో తేలిపోయింది. బలిసిన ఆమె తొడల్ని నా తొడలతో ఏం చేసిన ఎడం చేత్తో ఆమె చీర పైకి లాగేసి గట్టిగా మళ్ళీ పట్టుకున్నాను. అలా ఆ రోజు మొత్తం తనని ఎంజాయ్ చేసి నలిపి నలిపి పాడేశాను. తనకి ఎంతో సుఖాన్నిచ్చాను. తను కూడా నాకు అంతకు మించిన సుఖాన్నిస్తుంది. అంత అందమైనవి చేత్తో పట్టుకుంటే నాకు ఎక్కడో జివ్వుమంటున్నాయి. తనని మాత్రం ఎక్కడికక్కడ నలిపేసి పెట్టాను. తనని నలిపేసి తన బాడీ మొత్తం చాలా మెత్తబడిపోయింది. అంత గట్టిగా తనని నేను హత్తుకున్నాను. హగ్ చేసుకొని గట్టిగా నలిపేశాను. అలా తనతో నా కోరికలన్నీ ఆ రకంగా తీర్చుకున్నాను. ఇక మా కోరికలు అయిపోగానే బెడ్ మీదకు అలానే అలసిపోయి ఒకరినొకరు హగ్ చేసుకొని ఉండిపోయాము. అలా అప్పటినుంచి మాకు కుదిరినప్పుడల్లా మేము కలుసుకోసాగాము. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే అలాగే ఇలాంటి స్టోరీస్కై నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.